ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, తిరుగుబాటు చేసిన ఇశ్రాయేలు ప్రజల మీదకి శత్రువు వస్తున్నాడు. తిరుగుబాటు చేసిన ఇశ్రాయేలుల ప్రజల మీదకి శత్రువు వస్తున్నాడు. గత దినం పదిహేను వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే మేలు కలుగు మార్గము మనం చూస్తాం. పదహారవ వచనాన్ని చదువుతాను. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. మార్గములలో నిలిచి చూడుడి. ఇశ్రాయేలీలు తమ మార్గములను పరీక్షించుకోవడం అవసరము అని దేవుడు వారిని హెచ్చరిస్తున్నాడు. ఈనాడు కూడా మనం మన మార్గాలను పరిశీలించుకోవడం అవసరం. ఇశ్రాయేలీలు పురాతన మార్గములో నడుచుకోవాలి, మేలు కలుగు మార్గంలో నడుచుకోవాలి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అంటున్నాడు. పురాతన మార్గము, మేలు కలుగు మార్గము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. మరి అనాది కాలం నుండి ఆయన దేవుడై ఉన్నాడు. ఆ సత్యం ఇశ్రాయేలీలకు తెలుసు. ఎందుకంటే ఆయన తను తనకు తానుగా వారికి ప్రత్యక్షపరుచుకున్నారు. తమ పితరులకు తెలుసు ఆయన గూర్చి, ఆయన మార్గాలను గూర్చి తమ పితరులకి తెలుసు. అయితే వీళ్ళు ఆయన మార్గాన్ని విడిచి తిరుగుతున్నారు.
ఆయన వద్దనుకున్నటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఆయన మర్చిపోయారు, ఆయన మర్చిపోయారు. అందుకే మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గం ఏదో దాని గురించి విచారించండి అంటున్నారు. ఈనాడు మనకు ప్రభువైన యేసుక్రీస్తే మార్గం. ఆయనే మనకు మార్గము, సత్యము, జీవమై ఉన్నారు. మనల్ని పతనమైపోయిన, దూరమైపోయిన మనల్ని తండ్రి అయిన తండ్రి వద్దకు చేర్చే మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తే. అందుకే మనం ఆయన అడుగుజాడల్లో నడవాలని మాదిరి ఉంచి వెళ్ళారు అంటారు పేతురు పత్రికలో. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అంట. కాబట్టి మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అంటున్నారు. ఇశ్రాయేలును నడుచుకోవాలని దేవుడు వారికి చెప్తా ఉన్నాడు. ఈనాడు మనకు మేలు కలిగించే మార్గము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన మార్గంలోనే మనకు నెమ్మది ఉంది. అందుకే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటారు. యోహాను సువార్త పద పద్నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని చదివితే, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు అన్నారు. కాబట్టి మనం ఈనాడు అనుక్షణము క్రీస్తు మార్గంలోనే సాగిపోవాలి. కానీ వారు ఇశ్రాయేలీలు దేవుని మార్గాన్ని విడిచిపెట్టేశారు. మేము అందులో నడుచుకోము అని చెప్తున్నారు వాళ్ళు. మేము అందులో నడుచుకోము. పదిహేడవ వచనం, మిమ్మును కాపుకాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడే, వారు చేయు బోర ధ్వని వినబడుచున్నది, అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్ని జనులారా వినుడి, సంఘమా వారికి జరిగిన దానిని తెలుసుకొనుము.
మిమ్మల్ని కాపు కాయడానికి నేను కావలి వారిని ఉంచాను. ఆ కావలి వారు బోరధ్వని చేస్తూ ఉన్నారు, బోరధ్వని వినిపిస్తూ ఉన్నారు. వారు చేసే బోరధ్వని వినబడుతుంది. అయితే వీళ్ళేమంటున్నారు? మేము వినము అంటున్నారు. మేము వినం. చాలామంది దేవుని యొక్క వాక్యానికి చెవినివ్వరు. సంఘం ఏం చేయాలో తెలుసా? సంఘము, సంఘంలో ఉండేటువంటి పెద్దలు, సంఘ పరిచారకులు సంఘానికి దేవుని వాక్యాన్ని వినిపించాలి. సంఘము దేవుని యొక్క వాక్యాన్ని విని అనుసరించాలి. కానీ వాళ్ళు ఏమంటున్నారు? వారు మేము వినము అంటున్నారు. ఈనాడు కూడా చాలామంది దేవుని యొక్క వాక్యానికి చెవినవారు. సంఘంలో ఉండేటువంటి చాలామందికి నేటి దినాల్లో వాక్యం అవసరం లేదు. వాక్యాన్ని వద్దనుకుంటారు వాళ్ళు. వాక్యానికి చెవినివ్వరు, వాక్యానికి చెవినివ్వరు. అందుకే యాకోబు గారు అంటాడు తన పత్రికలో, సమస్తమైన కల్మషము విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించుడి అంటాడు. మీరు వినువారు మాత్రమే అండి, మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకండి, వాక్య ప్రకారం ప్రవర్తించండి. ఇక్కడ సమస్తమైన కల్మషం, విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మాని లోపల నాటబడి మా మన ఆత్మను రక్షించేటువంటి శక్తిగల వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించాలి. వాక్యాన్ని అంగీకరించాలి. విని విని విడిచిపెట్టకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండాలి. వీళ్ళేమంటున్నారు? నే మేము వినం అంటున్నారు. ఇంకా మన భాగంలోకి వస్తే పద్దెనిమిది వచనం, అయితే మేము వినమని వారు అనుచున్నారు.
అన్ని జనులారా వినండి, సంఘమా వారికి జరిగిన దాన్ని తెలుసుకోండి, వినండి అంటున్నాడు. అన్ని జనులతో చెబుతున్నాడు. ఇశ్రాయేలీల దోషములను బట్టి ఆకాశాన్ని భూమిని సాక్షులుగా నిలిపి చెబుతున్నాడు. వారు వినము అంటున్నారు. వారు విధేయులు కావట్లేదు, విధేయులు కావట్లేదు. పంతొమ్మిది వచనం, భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించబోతున్నాను. కాబట్టి ఇశ్రాయేలీయులు దేవుని తీర్పు కొరకు సిద్ధంగా ఉన్నారు. దేవుని పిల్లలైనటువంటి మనం కూడా మనను మనమే తీర్పు తీర్చుకోవాలి. మనలను మనమే తీర్పు తీర్చుకోవాలి. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మన ఒక దినాన ప్రత్యక్షం కావాలి. కాబట్టి మనల్ని మనం తీర్పు తీర్చుకోవాలి. మనల్ని మనం తీర్పు తీర్చుకుంటే మనకు లోకంలో లోకముతో కలుగు శిక్షా విధిలో మనం ఎలాగో పాలు పొందాం. కాబట్టి మనల్ని మనమే తీర్పు తీర్చుకోవాలి. ఇంకా ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే, శాబ నుంచి వచ్చి సాంబ్రాణి నాకేలా, దూరదేశం నుండి వచ్చి మధురమైన చెరకు చెరుకు నాకేలా, మీ దహన బలులు నాకు ఇష్టమైనవి కావు, నీ బలుల యందు నాకు సంతోషం లేదు. కావున యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ జనుల మార్గమున నేను అడ్డురాళ్లు వేయుదును, తండ్రులేమి కుమారులేమి అందరూ అవి తగిలి కూలుదురు, ఇరుగు పొరుగు వారును నశించెదరు. వాళ్ళు దేవుని మాట వినట్లేదు, ఆయన మార్గాల్లో నడవట్లేదు. వారి మీద నియమించినటువంటి ఆ బోధకుల యొక్క బోరధ్వని వాళ్ళు వింటలేదు. మేము వినం అని ఖచ్చితంగా చెప్తున్నారు, మేము నడము అని చెప్తున్నారు. కానీ వాళ్ళు దేవునికి అర్పణలు అర్పిస్తున్నారు. అర్పణలు, దహన బలులు, బలులు అర్పిస్తున్నారు. కానీ అవి ఆయన అంగీకరించను అంటున్నాడు. అవి నాకు సంతోషం లేదు, వాటి వల్ల నేను సంతోషించను అంటున్నారు. కాబట్టి దేవునికి అర్పణలు ముఖ్యం కాదండి, ఆంతర్యం ముఖ్యం. అర్పణలు ముఖ్యము కాదు, ఆంతర్యము ముఖ్యమైనది.
నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము అంటాడు ప్రభు. నా కుమారుడా, నీ హృదయమును నాకివ్వు, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనివ్వు అంటారు. కాబట్టి వారు పై పై వేషానికే దేవునికి బలులు నైవేద్యాలు అర్పిస్తున్నారు, అర్పణలు అర్పిస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు. కానీ ఆయన మాట వినట్లేదు, ఆయనకు లోబడట్లేదు. అలా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇంకా మనం చూస్తే ఇరవై రెండవ వచనం నుంచి ఇశ్రాయేలు శత్రువుల గురించి మనం చదువుతున్నాం. ఇశ్రాయేలీల శత్రువులు వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఇరవై రెండవ వచనం, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఉత్తర దేశము నుండి ఒక జనము వచ్చుచున్నది, బూదిగంతములో నుండి మహాజనము లేచి వచ్చుచున్నది. వారు వింటిని ఈటెను ఉపయోగించ నేర్చినవారు, వాడ నేర్చినవారు, ఈటెలను ఉపయోగించేవారు, వింటిని ఉపయోగించేవారు వాళ్ళ శత్రువులు. క్రూర జనం, జాలి లేనివారు. వారి స్వరము సముద్ర ఘోష వలె ఉంది. గుర్రములెక్కి సవారీ చేసేవారు. వారు యోధుల వలె ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి వ్యూహము తీరి ఉన్నారు. శత్రువులు ఎలాంటి వాళ్ళో ఇక్కడ ప్రభు వివరిస్తున్నాడు. మన శత్రువులు కూడా మన శరీరము, లోకము, అపవాది, ఇవి మనకు ప్రధాన శత్రువులు. వారు ఈటెలు ఉపయోగించ నేర్చిన వారు, బాణాలు అంటే వింటిని వాడేవారు. మన శత్రువైన సాతాను కూడా మన మీద అగ్ని బాణాలు వేస్తాడు. మన శత్రువైన సాతాను మన మీద అగ్ని బాణాలు వేస్తాడు. కాబట్టి విశ్వాసమను డాలుతో వాడిని జయించాలి. వారు క్రూర జనాంగం. ఈనాడు మనం కూడా మూర్ఖులైనటువంటి వక్ర జనుల మధ్యలో నివసిస్తున్నాం. వారి మధ్య మనం నిరపరాధులుగా, నిష్కలంకులుగా మనం ఉండాలి. ఇంకా వారు జాలి లేని వారు. శత్రువు మన మీద, అపవాది మన మీద ఎప్పుడు జాలిపడడు. మనల్ని నాశనం చేయాలనేది వాడి యొక్క ప్లాన్.
వాడు మనకేదో ఉపకారం చేసినట్టు, ప్రేమ కలిగి ఉన్నట్టు ఉంటాడు వాడు. వాడికి లొంగితే మనం చిక్కుతాం, శత్రువుగా, దేవునికి శత్రువుగా మారిపోతాం. కాబట్టి వాడు జాలి లేదు వాడికి, వాడికి జాలి ఉండదు. వాడు నాశనం చేయడానికే చూస్తాడు. చూడండి యోబు సంగతి. వాడికి అనుమతి దొరకగానే దేవుని దగ్గర నుంచి వెంటనే ఎంత ఘోరంగా యోబును పతనం చేశాడు. కాబట్టి శత్రువు వాడు జాలి లేనివాడు, కానీ వాడితోనే మన స్నేహం. వారి స్వరం సముద్ర తరంగాల ఘోషలాగా ఉందంట, సముద్ర ఘోష వలె ఉంది. ఇంకా వాడు గుర్రములెక్కి సవారీ చేసేవాడు. శత్రువు మనల్ని ఊహల లోకంలో విహరింపచేసేవాడు. ఇంకా వాడు యుద్ధము చేయాలని వ్యూహం తీరుస్తూ ఉన్నాడు. ఈనాడు మనం కూడా విశ్వాసమైన డాలుతో వాడి అగ్ని బాణాలని ఎదుర్కోవాలి. మూర్ఖులైన వక్రజనం మధ్య నిరపరాధులంగా మనం ఉండాలి. వాడితో మనం యుద్ధం చేయాలి. ప్రభు కొరకు మనం పరుగు పెట్టాలి. మనం కూడా శత్రువైనటువంటి అపవాదితో యుద్ధం చేయాలి. మనం యుద్ధరంగంలో ఉన్నాం. వాడు మన శత్రువు, వాడు మన శత్రువు. ఇంకా మనం చూస్తే ఇరవై నాలుగో వచనం, దానిని గూర్చిన వర్తమానం విని మా చేతులు బలహీనమగుచున్నవి, ప్రసవించు స్త్రీ వేదన పడినట్లు మేము వేదన పడుచున్నాము. శత్రువుల ఎదుట ఇశ్రాయేలీలు బలహీనులైపోయారు. శత్రువుకు లొంగితే శత్రువు మనల్ని జయించడానికి ఈజీ అవుతుంది. వాడిని ఎదిరిస్తే వాడు మన యొద్ద నుండి పారిపోతాడు. కాబట్టి దేవుని ప్రజలైనటువంటి మనం శత్రువు ఎదుట బలము కలిగిన వారుగా ఉండాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకుంటే శత్రువుని జయించడం మనకు చాలా ఈజీ అవుతుంది, చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలీయులు భయంతో ఉన్నారు.
ఎందుకని? శత్రువు వాళ్ళ మీదకి వచ్చాడు. ఇరవై ఐదో వచనం, పొలంలోనికి పోకుము, మార్గములో నడువకుము, శత్రువుల కత్తిని శత్రువుల కత్తిని జుళిపించుచున్నారు, నలుదిక్కుల భయము తగులుచున్నది. వారు భయంతో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, పారిపోవలసిన వారుగా ఉన్నారు. ఎందుకని? వాళ్ళు దేవునికి విరోధులయ్యారు, దేవుని మార్గాలను విసర్జించారు. కాబట్టి దేవుడు వారిని శత్రువు చేతికి అప్పగించాడు. శత్రువు వచ్చి వారిని నాశనం చేయడానికి, వాళ్ళని వాళ్ళ ఎదుట యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఆరో వచనం, నా జనమ పాడు చేయవాడు హఠాత్తుగా మీ మీదకు వచ్చుచున్నాడు, గోనె పట్ట కట్టుకుని బూడిద చల్లుకొను, ఏక కుమారుని గూర్చి దుఃఖించున్నట్లు దుఃఖము స్వల్పము, ఘోరమైన దుఃఖము స్వల్పం. నీవు నా జనుల మార్గమును తెలుసుకొని పరీక్షించినట్లు నన్ను వారికి వన్నె చూపువానిగాను వారిని నీకు లోహపు తొంటగాను నేను నియమించి ఉన్నాను. వారందరూ బహుద్రోహులు, కొండ్రగాండ్రు. వారు మట్టి లోహం వంటి వారు, వారందరూ చెరుపువారు. కొలుము తిత్తి బహుగా బుసలు కొట్టుచున్నది గాని అగ్నిలోనికి సీసమే వచ్చుచున్నది. వ్యర్థముగానే చొక్కము చేయుచు వచ్చెను, దుష్టులు చొక్కమునకు రారు. యెహోవా వారిని త్రోసివేసెను గనుక త్రోసివేయవలసిన వెండి అని వారికి పేరు పెట్టబడు. ఇక్కడ ప్రభువు మాట్లాడుతున్నారు. వారు పశ్చాత్తాపపడాలని దేవుడు వారికి అవకాశాన్ని ఇస్తున్నాడు. పశ్చాత్తాపపడాలని, ఎందుకంటే వారందరూ బహుద్రోహులు, కొండిగండ్రు, వారందరూ చెరుపు చేయువారు. వారి లోహం మంటితో ఉన్నది, విలువైనది కాదు. కొలుము తిత్తి బహుగా బుసలు కొట్టుతూ ఉంది. అంటే చొక్కము చేసేటప్పుడు, లేకపోతే కొలిమి కొలిమిలో అగ్ని అగ్ని అగ్నిలో బంగారాన్ని వెండిని వేసినప్పుడు అది శుద్ధి చేయబడడానికి వేస్తారు. కానీ వాళ్ళు శుద్ధి కావట్లేదు, వారు చొక్కమునకు రారు అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీలు పశ్చాత్తాపడట్లేదు, భ్రష్టత్వం వారిలో కనబడతా ఉంది. వారిపై ఎన్ని శ్రమలున్నా సరే వారు తమ కాఠిన్యాన్ని విడవట్లేదు. ఎన్ని శ్రమలున్నా సరే వారి కాఠిన్యం వారు విడవట్లేదు.
అలాంటి స్థితి వారికి ఉంది. ఎంతమంది శత్రు శత్రువుని దేవుడు పంపించినా సరే, వాళ్ళని హెచ్చరించినా సరే వాళ్ళు దేవునికి లోబడట్లేదు. అది ఇశ్రాయేలుల జనాంగం యొక్క దుస్థితి. మరి మన పరిస్థితి ఎలా ఉంది? ఆ విషయాన్ని మనం పరీక్షించుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపు దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.